Welcome back to our channel. Friends, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ద్వారా వచ్చే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు అండ్ మీకు ప్రైవేట్ ఉద్యోగాల నోటిఫికేషన్ కోసం ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. అమెజాన్ వేర్హౌస్ నుంచి ఈ జాబ్ నోటిఫికేషన్ విడుదలైంది. ఎప్పుడైతే మీరు ముందుగా రిజిస్ట్రేషన్ అవుతారో తర్వాత 4 డేస్ నుంచి 7 days or 10 days time పడుతుందండి. మీకు ఈ అమెజాన్లో ఉద్యోగం చేయాలనుకుంటే 100% జెన్యున్ జాబ్ అండి. మీకు ఇందులో జెన్యున్ జాబ్స్ మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ జాబ్ డీటెయిల్స్కి వచ్చేసరికి Amazon warehouse Shamshabad and Tukkuguda నుంచి ఈ నోటిఫికేషన్ విడుదలైంది. మనకి ఇందులో వచ్చేసి present 10th, intermediate, degree qualification ఉన్నవారిని తీసుకోవడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా 18 సంవత్సరాలు నిండిన 33 సంవత్సరాల లోపు యువతి అండ్ యువకులు ఇద్దరికీ అవకాశాలు ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా మీకు free bus and free food company వారే ఇవ్వడం జరుగుతుంది. బస్సు మీకు ఏ ఏ లొకేషన్ నుంచి ఉంటుందనుకుంటే ఉప్పల్ ఎల్బీ నగర్ నుంచి, అలాగే అత్తాపూర్ మెహదీపట్నం నుంచి ఈ ఫ్రీ బస్ అనేది కంపెనీ వారే డ్రాప్ చేయడం అండ్ పికప్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి అలాగే మీకు కంపెనీలో షిఫ్ట్లు వచ్చేసి మార్నింగ్ 6 నుంచి అలాగే ఆఫ్టర్నూన్ 3 వరకు మీకు మార్నింగ్ షిఫ్ట్ ఉంటుంది. అలాగే ఆఫ్టర్నూన్ షిఫ్ట్ ఆఫ్టర్నూన్ 2 నుంచి నైటు 10 వరకు ఉంటుంది. అలాగే నైట్ షిఫ్ట్ 10 నుండి మార్నింగ్ 6 వరకు ఈ షిఫ్ట్లు అనేది ఉండడం జరుగుతుంది. అందరికీ సమానంగా ఉంటాయి షిఫ్ట్లు. ఓకే, నైట్ షిఫ్ట్ అలవెన్స్ అనేది కంపెనీ ద్వారా ప్రత్యేకంగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే దీనికి టోటల్గా మీకు 8 వీక్ ఆఫ్స్ ఉంటాయి. శనివారం, ఆదివారం వీక్ ఆఫ్స్ ఉంటాయి. పూర్తిగా 8 వీక్ ఆఫ్స్ అంటే మీకు ఆ వీక్ ఆఫ్స్లో వర్క్ చేసుకుంటే ఆ రోజు డబుల్ సాలరీ అనేది కంపెనీ వారు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మినిమం మనకి బేసిక్ సాలరీ 15,053 రూపాయలు కంపెనీ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. ఈఎస్ఐ, పిఎఫ్ అన్నీ కట్ అయ్యి 15,053 రూపాయలు అనేది కంపెనీ ఇవ్వడం జరుగుతుంది. మీకు ఓటీస్ ఉంటాయి ఇందులో. ఫర్ ఓటీ ఫర్ అవర్కి 100 రూపీస్ అనేది కంపెనీ ద్వారా తీసుకోవచ్చు మీకు. అలాగే కంపెనీలో ప్రతి ఒక్కరికి picking and packing, barcode scanning, loading, unloading అనేది ఇవ్వడం జరగదు కాబట్టి సెలెక్ట్ పీపుల్స్కి మాత్రమే లోడింగ్, అన్లోడింగ్ అనేది ఇస్తారు. ఓకే, ఏజ్ అంటే మనకు 34 ఏజ్ వాళ్ళకి లోడింగ్, అన్లోడింగ్ అనే కంపెనీలో తీసుకోవడం జరుగుతుంది. మీకు దీనికి సంబంధించి ఎలాంటి డౌట్స్ పెట్టుకోవడం అవసరం లేదు. ఓకేనా? మీకు picking and packing, barcode scanning అనేది కంపెనీ 18 ఇయర్స్ నుండి 30 సంవత్సరాల వారికి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. మీకు అందులో మళ్ళా మీకు వచ్చేసి అన్నీ కలుపుకుంటే టోటల్గా 17,000 నుండి 20-25 వరకు ఎర్న్ చేసుకోవచ్చు కంపెనీలో. అంటే మీకు వీక్లీ ఆఫ్స్ అవన్నీ కలుపుకొని చేసుకున్నా కూడా 17,000 వస్తాయి, చేయకుండా కూడా 17,000 వస్తాయి. కలుపుకొని చేసుకుంటే బట్ 25 నుంచి రావడం జరుగుతుంది. 25,000 అనేది కంపెనీ నుంచి రావడం జరుగుతుంది. అలాగే మీకు ఈ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ప్యాకింగ్ జాబ్ చేయాలనుకునే వారు 100% మన అమెజాన్ కంపెనీలో జాబ్ రావడం జరుగుతుంది. ముందుగా మీరు జాబ్ చేయాలనుకునేవారు రిజిస్ట్రేషన్ కావాలి. రిజిస్ట్రేషన్ అయిన తర్వాత కంప్లీట్గా ప్రాసెస్ అనేది జరుగుతుంది కాబట్టి ఆ ప్రాసెస్ అనేది 4 డేస్ నుంచి ఒక 7 డేస్ వరకు టైం పడుతుంది. అలాగే మీకు ఇంటర్వ్యూ ఉంటుందండి. ఆ ఇంటర్వ్యూలో సింపుల్గానే ఉంటుందండి ఇంటర్వ్యూ, పెద్ద భయపడాల్సిన అవసరం లేదు. అలాగే ఇంటర్వ్యూ తర్వాత ఎగ్జామ్ అనేది ఫోన్లో, స్మార్ట్ మొబైల్లో పెట్టడం జరుగుతుంది. 100% సెలెక్ట్ అవుతారు, ప్రాబ్లం ఏం లేదు. ఓకేనా? మీకు అలాగే మీకు కంపెనీలో ఎలాంటి ఇంజూరీస్ కాకుండా కంపెనీ వారే షూస్ అండ్ మీకు jacket, helmet, ID card company వారే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకే, మీకు అలాగే ఫీమేల్స్కి వచ్చేసి నైట్ షిఫ్ట్ కూడా ఉంటాయండి. నైట్ షిఫ్ట్ అలవెన్స్ అనేది ప్రత్యేకంగా ఉంటుంది. ఓకేనా? దీనికి సంబంధించి మీరు జాబ్ చేయాలనుకుంటే 100% ఏ లొకేషన్లో ఉన్నా సరే హైదరాబాద్లో చేసుకోవచ్చు. బట్ మనకు ట్రాన్స్పోర్టేషన్ అనేది ఫ్రీ అనేది కొన్ని కొన్ని లొకేషన్లో మాత్రమే ఉంటాయి. మీకు అక్కడ నుండి ఇక్కడ నుండి అనేది ఏముండదు. ఉప్పల్, ఎల్బీ నగర్, అత్తాపూర్ అండ్ మెహదీపట్నం ఈ లొకేషన్ నుంచి కంపెనీ ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీకు అలాగే కంపెనీలో మీకు రావాల్సిన ఇన్సూరెన్సు అండ్ క్లెయిమ్స్ అనేది ఇవన్నీ ఉంటాయండి. ఈఎస్ఐ, పిఎఫ్, ఓటీసు అన్నీ కంపెనీ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? మీకు దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఈ జాబ్స్ ఎప్పుడు అనేది ఓపెన్ అవుతాయి, దాని ద్వారా మీరు ఎలా జాయిన్ అవ్వాలి, పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే నేను కింద డిస్క్రిప్షన్లో హెచ్ఆర్ కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తాను. అతనికి మీ రెజ్యూమ్, మీ ఆధార్ కార్డు రెండు వాట్సాప్ చేస్తే పూర్తి డీటెయిల్స్ మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. దాని ద్వారా రిజిస్ట్రేషన్ కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిన తర్వాత మినిమం 4 డేస్ నుంచి 1 వీక్ వరకు టైం అనేది పడుతుంది. కాబట్టి మీరు 100% వెయిట్ చేయాలి. ఓకేనా? మీరు వెయిట్ చేసినట్టయితే కంపెనీ నుండి మీకు కాల్ రావడం జరుగుతుంది. మీకు రిక్వైర్ డాక్యుమెంట్స్ ఏమేమి కావాలి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు నేను డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you so much.